మిత్రులు లక్ష్మణ్ రెడ్డి గారు, పెద్దలు గౌరవనీయులు శోభనాద్రీశ్వరరావు గారు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, వివిధ సంఘాల ప్రతినిధులు, అందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈ delimitation సంబంధించి నేను ఒక ఏడెనిమిది నిమిషాలే దీని గత చరిత్ర కొద్దిగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మొదటిది, ప్రజాస్వామ్య వ్యవస్థలో ఏర్పడ్డాక చట్టసభలకు ప్రాధాన్యత ఏర్పడింది. ప్రజాస్వామ్యం ఉన్న ప్రతి దేశంలో కూడా లెజిస్లేచర్ ముఖ్య పాత్ర పోషిస్తుంది మనకు తెలుసు. అమెరికాని ఇండియాని పోల్చితే అమెరికా దేశంలో పార్లమెంట్ని కాంగ్రెస్ అని, ఎగువ సభ సెనేట్, సెనేట్ లో వంద మంది సభ్యులు ఉంటారు. యాభై ఇంటూ రెండు, జనాభా ఎంతైనా కానీ యాభై ఇంటూ రెండు వంద మంది సభ్యులు. ఆ సంఖ్య గత వందేళ్లుగా అదే సంఖ్య. రెండవ సభ హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ అంట, ప్రతినిధుల సభ. అమెరికా జనాభా పది కోట్లు ఉన్నప్పుడు నాలుగు వందల ముప్పై ఐదే. అమెరికా జనాభా పది కోట్లు ఉన్నప్పుడు కూడా house of representatives four thirty five. ఇప్పుడు ముప్పై కోట్లు అమెరికా జనాభా, ఫోర్ థర్టీ ఫైవ్. సంఖ్యలో మార్పు ఏమీ లేదు. అదొక పద్ధతి. ఇక మన దేశానికి వచ్చినప్పుడు రాజ్యాంగ నిర్మాతలు రాజ్యసభ ఫిక్స్ చేసేసారు. రెండు వందల యాభై స్థానాలు, రెండు వందల ముప్పై ఎనిమిది మంది శాసనసభ్యుల చేత ఎన్నుకోబడతారు, పన్నెండు మంది నామినేట్ చేయబడతారు. పంతొమ్మిది వందల యాభైలోనూ రెండు వందల యాభై, ఇప్పుడు కూడా రెండు వందల యాభై. కానీ లోక్సభకు వచ్చేసరికి రాజ్యాంగ నిర్మాతలు delimitation జరగాలి, జనాభా లెక్కలు జరిగినప్పుడల్లా delimitation జరిగి దానికి అదుగు అనుగుణంగా స్థానాలు పెరగాలి అని చెప్పి. వాస్తవంగా ప్రజాప్రాతినిధ్య చట్టం చేసినప్పుడు ఉన్నటువంటి ఆలోచన ఏంటంటే, ఒక లోక్సభ స్థానంలో ఐదు నుంచి ఏడున్నర లక్షల మంది ఓటర్లు ఉండాలి, five to seven and half lakhs మామూలు ఫస్ట్ బిగినింగ్. ఇప్పుడు ముప్పై లక్షలు ఉన్నాయి కూడా ఉన్నాయి, కొన్ని లోక్సభ స్థానాలు ఇరవై నుంచి పాతిక లక్షలు కూడా ఉన్నాయి. ఇది ఒక అంశం. రెండో అంశం, పంతొమ్మిది వందల యాభై రెండులో ఫస్ట్ delimitation జరిగింది. అప్పుడు లోక్సభలో సీట్లు నాలుగు వందల తొంభై ఐదు. రెండో delimitation పంతొమ్మిది వందల అరవై రెండులో జరిగింది. అప్పుడు లోక్సభ సీట్లు ఐదు వందల ఇరవై రెండు. మూడో delimitation పంతొమ్మిది వందల డెబ్బై రెండులో జరిగింది, ఐదు వందల నలభై మూడు. అంటే ఇప్పుడున్న సంఖ్య ఫైవ్ ఫార్టీ త్రీ. అంటే ఇప్పుడు లోక్సభలో స్థానాల సంఖ్య ఐదు వందల నలభై మూడు. ఈ ఐదు వందల నలభై మూడులో ఎస్సీ రిజర్వేషన్లు ఉంటాయి, ఎస్టీ రిజర్వేషన్లు ఉంటాయి, అది వేరే అంశం. ఇప్పుడు ఐదు వందల నలభై మూడులో ఎనభై నాలుగు సీట్లు షెడ్యూల్ కులాలకు కేటాయించు, నలభై ఏడు సీట్లు షెడ్యూల్ తెగలకి కేటాయించు. ఇంతకు ముందు రాజ్యాంగం ఏం చెప్పిందంటే, లోక్సభలో ఎన్ని సీట్లు ఉన్నా ఎన్నికైన వాళ్ళల్లో ఎవరు ఆంగ్లో ఇండియన్స్ లేకపోతే ఒక ఇద్దరిని రాష్ట్రపతి నామినేట్ చేయొచ్చు అని. ఇది దాదాపు అరవై ఏళ్ళు కొనసాగింది. కానీ ఇటీవల ఒక రాజ్యాంగ సవరణ చేసి ఈ ఆంగ్లో ఇండియన్ సీట్లని రద్దు చేశారు, ఇక లేవై. సో దీని దగ్గర రెండు విషయాలు మీకు చెప్పదలుచు. మూడు డీలిమిటేషన్లు బాగానే జరిగింది. నాలుగో delimitation justice Kuldeep Singh. Delimitation కి ఎప్పుడు కూడా సుప్రీంకోర్టు న్యాయమూర్తినే వేస్తారు. సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ కులదీప్ సింగ్ అని ఆయన వేశాడు. ఆయన పంతొమ్మిది వందల తొంభై ఒకటి జనాభా లెక్కల ఆధారంగా రెండు వేల సంవత్సరంలో delimitation చేద్దామని కొన్ని ప్రతిపాదనలు చేశారు. ఆ టైంలో ఎన్డీఏ గవర్నమెంట్ అధికారం, వాజ్పేయి ప్రైమ్ మినిస్టర్, ఇక్కడ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, కరుణానిధి తమిళనాడులో ముఖ్యమంత్రి. ఏం జరిగింది ఈ ప్రాసెస్ లో? నేను మూడో అంశం చెప్తున్నాను. ఇందాక లక్ష్మణ్ రెడ్డి జనాభా లెక్కలు ఎత్తే ఈ డెబ్బై ఒకటి, ఎనభై ఒకటి, తొంభై ఒకటి, అరవై ఒకటి నుంచి రెండు వేల ఒకటి వచ్చేసరికి పలు చారిత్రక కారణాల వల్ల ఉత్తరాది రాష్ట్రాల్లో జనాభా బాగా పెరిగింది. ముఖ్యంగా బేమారు స్టేట్స్ అంటాం. జాగ్రఫీలో బేమారు అనే ఒక పదం వాడతారు. బీమారు అంటే బీహార్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్. వీటిని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో కూడా బేమారు స్టేట్స్ అంటారు. ఈ నాలుగు రాష్ట్రాలు మనకు తెలుసు హిందీ బెల్ట్ స్టేట్స్. ఈ స్టేట్స్ లో జనాభా బాగా పెరిగింది, బాగా అనేది అండర్లైన్. కానీ అదే సమయంలో దక్షిణాది రాష్ట్రాలైనటువంటి తమిళనాడు, కర్ణాటక, andhrapradesh, కేరళ ఈ రాష్ట్రాల్లో జనాభా బాగా నియంత్రించబడి, నేను అనుకోవడం దీనికి కారణం కేవలం అప్పటికప్పుడు జరిగిన రీజన్ కాదు, నాకున్న వ్యక్తిగతమైన అభిప్రాయం, ఒక చారిత్రకమైన కారణం కూడా ఉంది. చారిత్రకంగా మీరు భారతదేశాన్ని మొత్తాన్ని ఈ రోజు మీరు పరిశీలించండి. బ్రిటిష్ వాళ్ళు ఎక్కడైతే పరిపాలించారు, వాళ్ళు పరిపాలించిన చోట కొంత ఆధునికీకరణ జరిగింది. వాడు దోపిడీ చేసి ఉండొచ్చు, కానీ రైల్వే లైన్లు వేసాడు, విద్యాలయాలు పెట్టాడు, ఇవన్నీ కూడా చేశాడు. రాజులు పరిపాలించిన చోట ముఖ్యంగా ఈ ఉత్తరాది రాష్ట్రాలన్నీ కూడా రాజుల చేత పరిపాలించబడి, మనం ప్రిన్సిలీ స్టేట్స్ అనేవాళ్ళం. రాజస్థాన్ అంతా ప్రిన్సిలీ స్టేట్సే కదా, యూపీ అంతా ప్రిన్సిలీ స్టేట్సే కదా, ఎంపీ అంతా ప్రిన్సిలీ స్టేట్సే కదా. అవి హిస్టారికల్ గానే వెనకబడింది నైన్టీన్ ఫార్టీ సెవెన్ నాటి. ఆ వెనుకబాటుతనం ఏమైంది స్వాతంత్ర్యం తర్వాత కూడా కంటిన్యూ. ఇంకో ముక్కలో చెప్పాలంటే ఉత్తరాది రాష్ట్రాల్లో ఫ్యూడలిజం బాగా కొనసాగింది, ఇప్పటికీ కొనసాగింది. దక్షిణాది రాష్ట్రాలు కొంతైనా మోడర్నైజేషన్. అంటే నాకు మీరు మీలో ఈ విషయంతో కొంతమంది అగ్రి కాకపోవచ్చు, నాకున్న వ్యక్తిగతమైన అభిప్రాయం. మొత్తం మీద ఏం జరిగిందంటే రెండు వేల సంవత్సరం నాటికి జనాభా అక్కడ విపరీతంగా పెరిగింది, ఇక్కడ జనాభా తగ్గి. ఇప్పుడు delimitation చేస్తే ఏం జరుగుద్దని చెప్పేసి ఇదే చంద్రబాబు నాయుడు, ఇది గుర్తుపెట్టుకోండి, ఇదే చంద్రబాబు నాయుడు అండర్లైన్, ఇదే కరుణానిధి వాజ్పేయి దగ్గరికి వెళ్ళి ఒత్తిడి తెచ్చి, మీరేం చేస్తారో మాకు తెలియదు, మీరేం చేస్తారో మాకు తెలియదు, ఇప్పుడు సీట్ల సంఖ్య మాత్రం పెరగడానికి వీల్లేదు. ఈ పాయింట్ని మీరు జాగ్రత్తగా గమనించాలి. అప్పుడు వాజ్పేయి గవర్నమెంట్ ఏం చేసిందంటే రెండు వేల రెండులో ఎనభై నాలుగో రాజ్యాంగ సవరణ చేసి, ఎన్నో రాజ్యాంగ సవరణ ఎనభై నాలుగు చేసి రెండు వేల ఇరవై ఆరు దాకా ఇదే సీట్లు కంటిన్యూ అవుతాయి. ఈ ఐదు వందల నలభై మూడులో మార్పులేమి రావు. నియోజకవర్గాలు మారుతాయి, ఒక మండలం అటు నుంచి ఇటు, ఒక మండలం ఇటు నుంచి అటు మారచ్చు. నియోజకవర్గాల లోన పునర్వ్యవస్థీకరణ జరుగుద్ది కానీ సీట్ల సంఖ్యలో మాత్రం మార్పు ఉండదు. ఆంధ్రాలో నలభై రెండు ఉంటే నలభై రెండే ఉంటాయి, తమిళనాడులో ముప్పై తొమ్మిది ఉంటే ముప్పై తొమ్మిదే ఉంటాయి. రెండు వేల ఇరవై ఆరు అనేది ఎందుకు వచ్చింది? ఇందుకే వచ్చింది. రెండు వేల రెండులో చేసిన ఈ రాజ్యాంగ సవరణ ద్వారా రెండు వేల ఇరవై ఆరు వరకు ఇదే సీట్లు కంటిన్యూ అవుతాయి, ఫైవ్ ఫార్టీ త్రీ. అలాగే శాసనసభల్లో కూడా కంటిన్యూ అవుతాయి అని చెప్పేసి రాజ్యాంగ సవరణ చేసి అప్పుడు కూడా అది ఎన్డీఏ గవర్నమెంట్, పూర్తి మెజార్టీ లేదు. చంద్రబాబు నాయుడు వీళ్ళందరి మీద ఆధారపడుతున్నాడు వాజ్పేయి. ఇప్పుడు కూడా ఎన్డీఏ గవర్నమెంట్, పూర్తి మెజార్టీ లేదు. ఒక సారూప్యం గనక మనం చూసినట్లు. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఇప్పుడు జరిగితే ఏం జరుగుద్ది? ఇప్పుడు గనక delimitation జరిగితే ఒక అంచనా ఏంటంటే ఎనిమిది వందల నలభై ఎనిమిది సీట్లు అవుతాయి నిపుణులు చెప్తుంది. ఈ five forty three eight forty eight అయ్యి యూపీలో ఉన్న ఎనభై నూట ఇరవై ఎనిమిది అవుతాయి, బీహార్లో ఉన్న నలభై డెబ్బై అవుతాయి, రాజస్థాన్లో ఉన్న ఇరవై ఐదు నలభై నాలుగు అవుతాయి, మధ్యప్రదేశ్లో ఉన్న ఇరవై తొమ్మిది నలభై ఏడు అవుతాయి. ఆ బీమారు స్టేట్స్ నేను ఉదహరించాను ఎయిట్ ఫార్టీ ఎయిట్. అదే దక్షిణాది రాష్ట్రాలు తమిళనాడులో ముప్పై తొమ్మిది ఉన్నాయి, కర్ణాటకలో ఇరవై ఎనిమిది ఉన్నాయి, ఉమ్మడి ఆంధ్రాలో నలభై రెండు ఉన్నాయి, కేరళలో ఇరవై ఉన్నాయి. కేరళలో ఇరవై ఇరవై అలాగే ఉంటుంది, ఏం పెద్ద మార్పు ఏమి ఉండదు. ఎందుకంటే వాళ్ళు జనాభా బాగా కంట్రోల్ చేసి ఇంక తగ్గుద్ది, ఒకటి తగ్గుద్ది కూడా, వనజ గారు చెప్పినట్టు ఒక సీట్ తగ్గుద్ది కూడా. మొత్తం మీద తగ్గడం కానీ అదేగా ఉండటం కానీ జరుగుద్ది. ఇది న్యాయమా? ఇప్పటికే ఉత్తరాది ప్రాబల్యం, రాజకీయంగా ఉత్తరాది రాష్ట్రాల ప్రాబల్యం, ఇవన్నీ మనకు చాలా చర్చలు ఉన్నాయి, మనందరికీ తెలుసు. ముఖ్యంగా యూపీ ప్రాబల్యం, ప్రధానమంత్రులంతా అక్కడి నుంచే వచ్చారు ఎక్కువ సార్లు. ఇదంతా మనకు తెలిసిన చర్చ. చర్చ జోలికి నేను వెళ్ళను, రాజకీయ నాయకులు మాట్లాడతారు కాబట్టి. నేను వృత్తిపరమైన రాజకీయ నాయకుడిని కాదు సార్. కాబట్టి ఈ రోజు stalin ఓ మీటింగ్ పెట్టాడు, చాలా మంది వచ్చారు, మన రాష్ట్రం నుంచి వెళ్ళలేదు. కాబట్టి ఇప్పుడు ఏంటి డిమాండ్? రెండు డిమాండ్. మొదటి డిమాండ్ మరో రాజ్యాంగ సవరణ చేసి ఇదే సంఖ్యని కంటిన్యూ చేయటం. ఇప్పుడు ప్రపంచం మునిగేది ఏం లేదు కదా, హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్ లో నాలుగు వందల ముప్పై ఐదే కంటిన్యూ అవుతున్నాయిగా, అమెరికా జనాభా ముప్పై కోట్లైనా. కాబట్టి ప్రస్తుతానికి ఇంకో రాజ్యాంగ సవరణ చేయాల్సింది, పెద్ద కష్టమేం కాదు అది. అదే కంటిన్యూ చేయటం అనేది చాలా మంది నిపుణులు చెప్తున్న ఒక డిమాండ్. రెండో డిమాండ్ ఏంటంటే, ఒకవేళ అది కుదరదు అన్నారు అనుకోండి, జనాభా ఎక్కువైపోయింది కాబట్టి ఇప్పుడున్న ఎనిమిది ఎన్ని సీట్లు అవుతాయో లెక్కేసి ఎయిట్ ఫార్టీ ఎయిట్ అవుతాయి కదా, ఆ ఎయిట్ ఫార్టీ ఎయిట్ సీట్లని కూడా ఇప్పుడున్న సీట్లకు రేషియోకి అనుగుణంగా వాటికి కేటాయించడం. ఇప్పుడు ఉదాహరణ తమిళనాడులో ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది ఉన్నాయి, ఎనిమిది వందల నలభై ఎనిమిది నా రేషియోగా ఇస్తే ఆ ముప్పై తొమ్మిది అరవై అవుతాయి. అంటే ఇప్పుడు ఆల్రెడీ ఉన్న స్టేట్స్ లో ఉన్న సీట్లని ఈ రేషియోకి అనుగుణంగా కేటాయించడం. కాబట్టి ఒకటే పాయింట్, జనాభా ఆధారంగా గనక ఈ delimitation జరిగితే దక్షిణాది రాష్ట్రాలకి రాజకీయంగా తీవ్రమైన అన్యాయం జరుగుతుంది, దాన్ని వ్యతిరేకించాలి. కాబట్టి ఈ రెండు ఆల్టర్నేటివ్స్ చాలా మంది చెప్తున్నారు, నా దృష్టిలో ఉన్నాయి కూడా అవే. ఈ అంశాలు మీ దృష్టికి తెస్తూ సెలవు.